మా ఊరు కృష్ణబంజరి గ్రామం. మాకు ఆ గత ప్రభుత్వంలో ఇల్లు లేదు సార్. ఇప్పుడైనా మాకు ఇల్లు రావాలని, ఈ ప్రభుత్వం అయినా మాకు ఇల్లు రావాలని కోరుకుంటున్నాం. ఇంట్లో వర్షం వస్తుంటే బాగా వరదలు వస్తున్నాయి, ఇల్లు బాగా కురుస్తుంది, పట్ట కప్పుకొని ఉంటున్నాం. ఈ గవర్నమెంట్ అయినా మాకు ఇల్లు శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాం.
వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములండి. ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయారు ఎటోళ్ళట్టు, అక్కడే ఉంటుంది. ఈడ ఈ ఇల్లు అంతా పైకప్పు పట్టాలు కప్పుకొని ఈ వరద నీళ్లు మొత్తం ఇంట్లోకి వచ్చి చిమ్ముకొని ఉంటున్నారు. గత ప్రభుత్వంలో ఇల్లు కొంతమందికి ఇచ్చారు. తర్వాత సండ్ర వెంకటయ్య గారి దగ్గర పోయి ఆయన చాలా సార్లు ఇబ్బంది పడితే పాపం అక్కడి నుంచి ఎంఆర్ఓ గారిని పంపించారు, చూశారు. ఆ ప్రభుత్వంలో శాంక్షన్ చేశారు కానీ మరి రాలేదు. ఈ ప్రభుత్వంలో అయినా వీళ్ళకి ఇల్లు ఇవ్వాలని చెప్పేసి నేను అడుగుతున్నా. నేను మేనమామనైతా. మూడు ఇల్లు అయితే ఖాళీగా ఉన్నాయి, ఏమీ లేవు ఇళ్లలో, చిమ్ముకుంటున్నారు నీళ్లు. ఈ ఇల్లు ఎప్పుడు కూలిపోయిందో తెలియదు. దయచేసి ఈ ప్రభుత్వం అయినా రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నా, ఈ ప్రభుత్వంలో వీళ్ళకి ఇల్లు ఖచ్చితంగా కంపల్సరీగా రావాలని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నా.